నంద్యాల బాలిక హత్యాచారం విషయంలో ఈ మధ్య టీవీ వారు అడిగినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక పరిష్కారాన్ని సూచించడం జరిగింది. ఆయన ఏమన్నారంటే, స్కూల్ స్థాయి నుంచి హెడ్ మాస్టర్లు, ప్రిన్సిపల్స్ స్థాయి నుంచి ఏదైనా ఒక పనిష్మెంట్ ఇస్తే ఎలా ఉంటుందని ఆలోచిస్తున్నాము, అలా ఉంటే బాగుంటుందేమో అని ఆలోచిస్తున్నాము, అట్లాగే జ్యుడిషియరీ ఎట్లా రెస్పాండ్ అవుతూ చూద్దామని చూస్తున్నానని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారు సూచించినటువంటి ఏదైతే పరిష్కార మార్గం ఉందో ఆ పరిష్కారం అమలు చేస్తే, అంటే స్కూలు కాలేజీ స్థాయి లాంటిలో పనిష్మెంట్ ఇంపోజ్ చేస్తే ఈ హత్యాచారాలు ఆగుతాయా అని మనం ఆలోచించినప్పుడు, యాక్చువల్గా ఈ విషయంలో ఈ వీడియో చేయాల్సిన పర్పస్ ఏంటంటే, ఎందుకు చేద్దామంటే, ఒక ఢిల్లీలో అత్యున్నత న్యాయస్థానంలో ప్రాక్టీస్ చేస్తున్నటువంటి ఒక న్యాయవాదిగా ఈ విషయంలో నాకు కాన్స్టిట్యూషను, కోర్టులో జరుగుతున్న విషయాల మీద అవగాహన ఉంది కాబట్టి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవాడిని కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నాకు తెలిసిన సమాచారాన్ని ఇచ్చి ప్రభుత్వాన్ని సెన్సిటైజ్ చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, పనిష్మెంటు పరిష్కారం కాదు, దానికి వేరే పరిష్కారం ఉంది. అది ఒకళ్ళు చెప్పింది కాదు. రెండు వేల పద పన్నెండులో నిర్భయ సంఘటన అయినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమ్ జస్టిస్ వర్మ గారు, జేఎస్ వర్మ గారు, retired supreme court chief justice, ఆయన కమిటీ అనేక పరిశోధనలు జరిపి అత్యాచారాల నివారణ కోసం కొన్ని రికమెండేషన్స్, ఒక రిపోర్టు ఇవ్వటం జరిగింది. వాటిలో ఉన్నటువంటి ప్రధాన అంశాలు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తేవాలనుకుంటున్నాం. అలాగే ఇంకొకటి ఏంటంటే, మనకి ప్రాథమిక విధులు మన రాజ్యాంగంలో ఉన్నాయి. ఈ ప్రాథమిక విధులు ఎలా పనిచేస్తున్నాయి అనే విషయం గురించి కూడా మళ్ళీ, అంటే రాజ్యాంగం మొత్తంగానే ఎలా పనిచేస్తుంది, review of the working of constitution అనే దానికోసం ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ తన పనిలో భాగంగా ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏ ప్రాథమిక విధుల గురించి ఎలా పనిచేస్తున్నాయని చర్చించినప్పుడు దాంట్లో కొన్ని అంశాలు కూడా ఈ ఆడవాళ్ళకి, పిల్లలకి సంబంధించిన కొన్ని అంశాలు రిలేటెడ్గా ఉంటాయి. కాబట్టి ఈ రెండు, ఆ రిపోర్టు అది కూడా ఇన్సిడెంటల్గా జేఎస్ వర్మ గారి రిపోర్టుని కోట్ చేయటం జరుగుతుంది. కాబట్టి ఈ రెండు రిపోర్టుల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి దానిలో ఉన్న సారాంశాన్ని వీడియోలో బ్రీఫ్గా చెప్తే సరైన పరిష్కారం కనీసం ఆంధ్ర రాష్ట్రం, దేశంలో మిగతా రాష్ట్రాలు ఎలా ఉన్నా పవన్ కళ్యాణ్ గారు లాంటి మరి వారు ఉన్నటువంటి రాష్ట్రంలో ఏదన్నా ప్రభుత్వం ఇనిషియేట్ తీసుకుంటాయేమో చూద్దాం. సో నాకేమనిపిస్తుందంటే, ఈ దేశంలో ఉన్న పరిస్థితిని చూసినప్పుడు, నేను ఢిల్లీలో ఇప్పుడు మీరు చూస్తున్న ఇదే పార్కులో నేను రోజు వాక్ చేయటం జరుగుతూ ఉంటుంది. ఈ వాకింగ్ చేసేటప్పుడు ఇక్కడ నేను చాలా కొన్ని విషయాలు గమనిస్తాను. అంటే చాలా పిల్లలు, టీనేజ్ పిల్లలు, పదేళ్ళు పన్నెండేళ్ళు ఉన్న పిల్లలు, ఇంకా అంతకంటే తక్కువ ఉన్న మగ పిల్లలు ఈ ఈ పబ్లిక్ పార్క్లో టైం స్పెండ్ చేయటం, వాళ్ళు చేసే వ్యవహారం అదంతా చూసిన తర్వాత అదే పరిస్థితిలో సమాజంలో పెద్దవాళ్ళుగా ఉన్నటువంటి నూట నలభై నూట యాభై ఇప్పుడు ఇంకా పెరిగిపోయింది అంటున్నారు. ఈ ప్రజలు, వీళ్ళని పరిపాలిస్తున్నటువంటి రాజకీయ నాయకులు, ఇంకా పెద్దవాళ్ళని రాజకీయ నాయకులు, వాళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళ బాధ్యత రాహిత్యాలు, ఇవన్నీ చూసిన తర్వాత అంటే పిల్లలేమో పెద్దవాళ్ళలాగా ప్రవర్తిస్తున్నారు, బాధ్యతగా ఉండాల్సినటువంటి పెద్దవాళ్ళేమో బాధ్యతంగా పిల్లల్లాగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి నాకేమన్నా ఆలోచన వచ్చిందంటే మన దేశంలో జంబలకిడి పంబ సినిమాలో లాగా రివర్స్ వస్తుందేమో, పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అయ్యి ఆరేళ్ళ ఆరో తరగతి ఏడో తరగతి పిల్లలేమో రేపులు చేయటము, బాధ్యతారహితంగా, పిల్లలు అంటే బాధ్యతారహితంగా ఉంటారు, బాధ్యతలు పెద్దగా ఉండవు అనేది మనకు పిల్లలకు ఉన్నటువంటి ఒక లక్షణం, వన్ ఆఫ్ the లక్షణం. మరి ఆ లక్షణం పెద్దలు తీసుకుని వాళ్ళు రాజకీయ నాయకులు కొట్టుకోవటం, ఆ పార్టీలోంచి ఈ పార్టీలోకి హై జంపులు లాంగ్ జంపులు చేస్తా ఆడుకోవటం, ప్రభుత్వాలు పరిపాలనని మరి హాస్యాస్పదం చేస్తూ ఆడుకోవటం, ఇవన్నీ చూసినప్పుడు ఇది ఈ దేశంలో జంబలకిడి పంబ జరుగుతోందా అనే అనుమానం నాకు వస్తుంది. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, ఒకటి J S Varma committee report, Nirbhaya సంఘటన జరిగినప్పుడు జేఎస్ వర్మ గారు అనేక పరిశోధనలు చేసి ఇచ్చిన రికమెండేషన్స్లో అనేక సంస్థలను ఆయన సంస్కరించాలని చెప్పాడు. కేవలం ఇది it is a failure of governance అని చెప్పడం జరిగింది. అంటే ఆ సంఘటన, రేప్ సంఘటన అనేది it's a failure of governance అన్నారు తప్ప ఒక వ్యక్తిని ప్రైవేట్ నేరం అని చెప్పి చెప్పలేదు. అంటే అనేక సంస్థల్లో ఆయన సంస్కరణలు చూపించాడు. పోలీస్ వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ, జ్యుడిషియల్ వ్యవస్థ, ఎడ్యుకేషన్, ఇట్లా అనేక వ్యవస్థల్లో మార్పులు సంస్కరణలు వచ్చినప్పుడే ఇవి ఆగుతాయి తప్ప, ఇది కూడా అంటున్నారు ఆ ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎట్లా జరగలేదా, ఇది జరగలేదా అని. ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా ప్రభుత్వాలు చేయాల్సిన చేయకపోతే, సమాజంలో మార్పు తీసుకురాకపోతే ఈ హత్యాచారాలు ఆగవు. అందుకని ఆయన ఇచ్చినటువంటి ఏదైతే వర్మ కమిషన్ రికమెండేషన్స్ ఉన్నాయో వాటిని పూర్తిగా ఎవరు అమలు చేయరు. కేవలం ఆయన చెప్పినటువంటి క్రిమినల్ చట్టాల్లో ఉన్నటువంటి మార్పులు తీసుకొచ్చారు, శిక్షలు పెంచారు, లేకపోతే పకడ్బందీగా దాన్ని నేరాన్ని నిరూప చేయడానికి నిరూపించడానికి కొన్ని పరిష్కార మార్గాలు అవి మాత్రం తొందరగా చేశారు. కానీ ఆయన ఏదైతే రాజకీయ నాయకులు మీరు మార చెప్పాడు, ఆయన ఎలా మారండి అని చెప్పాడంటే, అప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక మినిస్టర్ గారు ఉన్నాడు. ఆ మినిస్టర్ గారు తన అఫిడవిట్లో ఒక తన మీద ఉన్నటువంటి నేరం గురించి ఆయన చెప్పల. జేఎస్ వర్మ గారి రికమెండేషన్లో వన్ ఆఫ్ the recommendation ఏంటంటే ఆయన అర్జెంటుగా మంత్రి పదవి నుంచి తొలగించమని చీఫ్ మినిస్టర్. సో ఎందుకు ఆ రికమెండేషన్? ఒక మానభంగం కేసులో ఎంక్వైరీ చేస్తూ రిపోర్టు ఆపడానికి రిపోర్ట్ ఇస్తే ఆయన ఒక మంత్రిని తొలగించమని, దానికి దీనికి సంబంధం ఏంటంటే వ్యవస్థల్లో లీడర్స్ అనేవాళ్ళు ఎగ్జాంపుల్గా ఉండాలి, ఎగ్జాంపుల్గా ఉండాలి, రోల్ మోడల్స్ లాగా ఉండాలి. కాబట్టి పొలిటికల్ లీడర్స్గా ఎవరైతే ఉన్నారో మీరు మొత్తం మారాలి అని దానికి ఉద్దేశం ఆయన. అందుకని ఆయన ఏమంటాడంటే రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ మార్పు తీసుకురండి, క్రిమినలైజేషన్ ఆఫ్ ఎవరైతే పాలిటిక్స్లో నేరస్తులుగా ఉన్నారో వాళ్ళ మీద వెంటనే వీళ్ళ సీట్ ఖాళీ చేయండి. ఎవరైతే ఎంపీ ఎమ్మెల్యేలుగా ఉండి వాళ్ళ మీద హీనస్ అఫెన్స్లు అంటే ఈ జనరల్గా రాస్తారోకోలు, ధర్నాలు, లేకపోతే పబ్లిక్ అలాంటి వాటి గురించి కాదు, ఏదైనా ఆడపిల్లల విషయాల్లో, లైంగిక విషయాల్లో ఒక హీనస్ అఫెన్స్ కనుక రిజిస్టర్ అయితే సీటు ఖాళీ చేసేమని అని చెప్పి చెప్పడం జరిగింది. క్రిమినలైజేషన్ తగ్గించిన క్రిమినల్స్కి ఊమాకండి అని చెప్పింది, సీట్లు చెప్పడం జరిగింది. అలాగే పోలీసు వ్యవస్థల్లో ఆయన కొన్ని మార్పులు తీసుకురావడం జరిగింది. పోలీసులు అనేవాళ్ళు పొలిటికల్ బాసులకి లొంగి ఉండకూడదు, వాళ్ళకి సరెండర్ అయ్యి ఉండకూడదు, వాళ్ళకి ఇండిపెండెంట్ ఇంటిగ్రిటీ ఉన్నవాళ్ళు ఉండాలి అని చెప్పడం జరిగింది. ఇప్పుడు పొలిటికల్ సిస్టంలో మార్పులు చూసినట్లయితే ఇప్పుడు దేశంలో ఏ రాజకీయ నాయకుడైనా ఈ హీనస్ అఫెన్స్ అంటే పర్టికులర్ కనీసం ఆడవాళ్ళ విషయంలో చూడండి, ఆడపిల్లలు మహిళల విషయంలో అత్యాచారాల విషయంలో ఎంతమంది రాజకీయ నాయకుల మీద ఎంత తీవ్రమైనటువంటి ఆరోపణలు వస్తున్నాయి. మీరు కర్ణాటక చూడండి, లేటెస్ట్గా కొన్ని వేల మంది వీడియోలు ఉన్నాయని చెప్తున్నారు. అంతకుముందు ఒక రెజ్లర్స్కి చైర్మన్ ఉన్నటువంటి ఒక ఎంపీ మీద భయంకరమైనటువంటి ఆరోపణలు రావడం జరిగింది. అనేక మంది ఎమ్మెల్యేలు వాళ్ళు రేపు ఆరోపణలు రావుతున్నాయి. ఈ విధంగా చూసినప్పుడు మరి వీళ్ళని మరి పక్కకి తొలగించడం జరిగిందా? వీళ్ళ గురించి ఎవరైనా సీరియస్గా యాక్ట్ చేయడం జరుగుతుందా? కాబట్టి ఏవైతే రికమెండేషన్స్ రూట్ కాజ్ ఉందంటున్నారు, ఆ రూట్ కాజులు సంస్కరించకుండా ఆ రూట్ కాజుల్లోకి వెళ్ళి సంస్థల్లో మార్పు చేయకుండా, ఇప్పుడు ఎడ్యుకేషన్ ఉంది. ఇప్పుడు డైరెక్ట్గా నేను పవన్ కళ్యాణ్ గారి పరిష్కారానికి కౌంటర్ చెప్తున్నా. ఆయన ఏమన్నాడు, స్కూలు ప్రిన్సిపల్ స్థాయిలో పనిష్మెంట్ ఇవ్వాలి. కానీ రిపోర్ట్ ఏం చెప్పింది, it is the duty of the state, వాళ్ళకి ఒక సైంటిఫిక్ వెల్ ఇన్ఫార్మ్డ్ హ్యూమన్ రైట్స్ని రెస్పెక్ట్ చేస్తూ ఒక సెక్సువల్ ఎడ్యుకేషన్ అనేది ఇవ్వటం it is the duty of the state అన్నారు. అంటే వాళ్ళకి సెక్సువల్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, అందులో వెల్ ఇన్ఫార్మ్డ్ ఇవ్వాలి స్కూల్స్కి సంబంధించి, అందులో మళ్ళీ మానవ విలువలకి హ్యూమన్ రైట్స్కి వాళ్ళకి ఉండేటట్టు తెలిసేటట్లు చెప్పాలి. It is the duty of the state అన్నారు. ఇప్పటికి పదేళ్ళు అయింది రికమెండేషన్స్ వచ్చి, పదకొండో ఏడు కూడా నడుస్తుంది. ఎంతవరకు ఎన్ని రాష్ట్రాలు అమలు చేసినాయి, మన రాష్ట్రం ఏం అమలు చేసింది? కాబట్టి ఇది బేసిక్ రూట్ కాజ్, సైంటిఫిక్ రీజన్స్లోకి వెళ్ళి రూట్ కాజ్ని చూసి సొల్యూషన్ ఇవ్వకుండా పనిష్మెంట్ ఇస్తే, ఇప్పుడు రెండో నిరచట్టం అని పేరు, దాంట్లో ఏం చెప్పారు, మామూలుగా ఉన్న జీవిత ఖైదు నుంచి మరణశిక్ష విధించారు. జీవిత ఖైదులు అంటే చచ్చిపోయే వరకు అన్నారు, అదన్నారు, ఇదన్నారు, ఎన్నో మార్పులు చేశారు. మీరు ఎన్ని మార్పులు చేసినా, చంపినా, మొక్కలు మొక్కలు చేసినా నేరాలు ఆగినాయా? ఆగటం లేదు. కానీ దానికి అర్థం చేసుకోవాల్సింది, పైగా మైనర్లు, ఈ నంద్యాల విషయంలో జరుగుతుంది మైనర్లు, ఇంతకుముందు చాలా సంఘటనలు కూడా జరిగినాయి. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందంటే పరిష్కారం ఒక చోట ఉంది, మరి ఇక్కడేమో ఆచరణ వేరే పరిష్కారాల్లో వీటిని చూపించడం జరుగుతుంది. కాబట్టి అసలైన పరిష్కారంలోకి వెళ్ళండి. జేఎస్ వర్మ కమిటీ రికమెండేషన్స్ తెప్పించుకుని పూర్తిగా ఒక కమిటీ వేసి వాటిని ఎంతవరకు అమలు చేయగలుగుతాము. ఇంకా అదొకటే కమిటీ కాదు, అసలు నేను ఇందాక చెప్తున్నట్టు జంబలకిడి పంబలాగా జరుగుతుంది. చిన్నపిల్లల్లో మార్పులు వస్తున్నాయి, చాలా చిన్న వయసులోనే ఆలోచనలు మారుతున్నాయి. దానికి కారణం టెక్నాలజీ కూడా కావచ్చు. కాబట్టి ఈ టెక్నాలజీ ఎఫెక్ట్ ఎంత ఉంది మనిషి మీద, యంగ్ జనరేషన్ మీద ఎంత ఉంది, వాళ్ళ ఈ టెక్నాలజీ అడ్వాన్స్మెంట్కి సరిపడా మన మన వాల్యూస్ ఉన్నాయా, అవి ఇవ్వగలుగుతున్నామా? మోరల్ వాల్యూస్ అలాగే ఉండి అలా హీనస్థాయిలో ఉండి మనం టెక్నాలజీని ఇంత బాగా అడ్వాన్స్ దాని మీద వచ్చే ఎఫెక్ట్ ఏంటి, దీన్ని ఎవరు స్టడీ చేస్తున్నారు? కాబట్టి ఇవన్నీ స్టడీ చేయాలని చెప్పి ఒక ఆస్పెక్ట్. రెండో ఆస్పెక్ట్ ఏంటంటే ఎఫెక్చువేషన్ ఆఫ్ ఫండమెంటల్ డ్యూటీస్. ఇది ఫండమెంటల్ డ్యూటీస్కి సంబంధించినటువంటి ఒక స్టడీ. ఇది రాజ్యాంగాన్ని స్టడీ చేసినప్పుడు ఫిఫ్టీ వన్ ఏని కూడా స్టడీ చేయడానికి చాలా పెద్ద పెద్ద న్యాయవాదులు, జడ్జీలు అందరూ కూర్చుని దీన్ని ఫండమెంటల్ డ్యూటీస్ గురించి స్టడీ చేయడం జరిగింది. మనకు fundamental duties article fifty one ఏలో ఉన్న విషయం మనకు తెలుసు. దీని బ్యాక్గ్రౌండ్ ఎందుకు ఫండమెంటల్ డ్యూటీస్ వచ్చినాయో తర్వాత చెప్తా. ఫిఫ్టీ వన్ ఏలో రెండు విషయాలు మనకి దీనికి రిలవెంట్గా ఉంటాయి. ఒకటి ఈ ఫిఫ్టీ వన్ ఏఈ, దాంట్లో లాస్ట్ పోర్షన్ వచ్చి to denounce the all practices of derogatory of women. అంటే ఉమెన్ని అగౌరవపరిచే అన్ని ప్రాక్టీసెస్ కూడా డినౌన్స్ చేయాలి, వాటిని తిరస్కరించాలి, ఇది ప్రతి పౌరుడి యొక్క బాధ్యత అని చెప్పారు. అంటే మహిళల్ని గౌరవించాలి, మహిళల్ని సమానంగా, మహిళల్ని గౌరవంగా చూడాలి అనేది ఫిఫ్టీ వన్ మన రాజ్యాంగంలో ఒక ఒక పార్ట్గా పెడతాం జరిగింది. అట్లాగే ఎఫ్కి వచ్చేసరికి మనకు ఒక కల్చర్ ఉంది, ఆ కల్చర్ని మనం కాపాడుకోవాలి. Heritage, to preserve and protect the composite heritage of our composite culture. మన భారతదేశంలో ఉన్నటువంటి ఈ కల్చర్ని ప్రిజర్వ్ చేయాలి, ప్రొటెక్ట్ చేయాలి అని చెప్పి జరుగుతుంది, చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రెండు విషయాలు చూసినప్పుడు మనం ఈ ఫండమెంటల్ డ్యూటీసు ఇది అమలు జరుగుతోందా, ఇది సిటిజన్స్ యొక్క డ్యూటీ అన్నారు. సిటిజన్స్ అంటే రాజకీయ నాయకులు, అధికారులు, పెద్ద పెద్దోళ్ళు రారా, కేవలం స్కూల్ పిల్లలే వస్తారా, అవి అసలు ఇవి ఎలా అమలు జరుగుతున్నాయి అనే విషయాలు చూద్దాం. ఇలా చూసినప్పుడు ఈ మహిళల్ని గౌరవపరిచే పని ఉంటే, మహిళలకి ఎటువంటి అగౌరవం జరగకపోతే రెండు వేల ఏడులో Visakha versus state of Rajasthan అనే కేసు రావాల్సిన అవసరం ఉంటుందా? అంటే పనిచేసే ప్రదేశాల్లో లైంగిక వేధింపులు నివారించడానికి సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చే అవక అవసరం ఉంటుందా? తర్వాత రెండు వేల పదమూడులో అదే చట్టం రావాల్సిన అవసరం ఉంటుందా? అంటే పెద్దవాళ్ళు మహిళలను గౌరవించట్లేదు అనే విషయం మనకి. డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ చూడండి, మహిళలను గౌరవించట్లేదు, రెండు వేల ఐదులో వచ్చింది. అంటే మహిళలు పిల్లల మీద అరాచకాలు జరిగాయి. ఈ విధంగా చూసినప్పుడు ఏదైతే ఫిఫ్టీ వన్ ఏఈలో మహిళల్ని అగౌరవపరిచే ప్రాక్టీసులు మానేయండి అని చెప్పిందని ఎక్కడ అమలు జరగట్లేదు. మరి దీనికోసం అని చెప్పి ఈ ఈ కమిటీ వాళ్ళు స్టడీ చేయటం కూడా జరిగింది. అసలు మీరు మనకి ప్రాథమిక విధులు వచ్చిన బ్యాక్గ్రౌండ్ చూస్తే రాజ్యాంగం రాసినప్పుడు ఈ ప్రాథమిక విధులు రాలా. అంటే ఎందుకని రాలేదు? అప్పట్లో కొన్ని నైతిక విలువలు, మరి కొన్ని సామాజిక విలువలు, మానవ హక్కులు లాంటి మానవతా విలువలు ఉన్నాయి. కాబట్టి మనం ప్రత్యేకించి మన ప్రజలకి ప్రాథమిక విధుల్ని ప్రవేశపెట్టాలి, దాంట్లో ఆడవాళ్ళని తిట్టద్దు, కొట్టద్దు అని పెట్టాలి, మన సంస్కృతిని పాడు చేయొద్దు అని పెట్టాలి అని వాళ్ళకి అనిపించలా. ఎందుకంటే అప్పుడు ఇంతగా దిగజారులా. కానీ ఒక ముప్పై సంవత్సరాలు మన రాజ్యాంగం, మన స్వతంత్ర భారతదేశం నడిచిన తర్వాత అప్పుడు మనకేమనిపించిందంటే మనకి ప్రాథమిక విధులు ఉండాలి, పౌరులు ఎవరు బాధ్యతగా లేరు, ఈవెన్ రాజకీయ నాయకులు ఎవరు కూడా పరిస్థితులు బాగాలేదు, డిటీరియోరేట్ వాల్యూస్ అనేవి దిగజారిపోతున్నాయి అని నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా డెబ్బై ఐదు డెబ్బై ఏడు మధ్యకాలంలో ఈ ప్రాథమిక విధులు తీసుకురావడం జరిగింది. అప్పుడు ఆ నలభై రెండవ రాజ్యాంగ సవరణలో ఉన్న అనేక మిగతా విషయాలని వ్యతిరేకించిన రాజకీయ పార్టీలు ఉన్నాయి. కానీ అబ్బే మనకి ప్రాథమిక విధులు అక్కర్లేదు, మన దేశ ప్రజలందరూ బాగానే ఉన్నారు, చాలా గొప్పగా నైతిక ప్రవర్తనతో ఉన్నారు, మనం అందరం బాగానే ఉన్నాం, ఇది అక్కర్లేదని అపోజ్ చేసిన పొలిటికల్ పార్టీ లేదు. అంటే అప్పటికే మనం మన నైతికంగా చాలా తక్కువ స్థాయిలోకి వెళ్ళిపోతున్నాం అని. ఆ తర్వాత నైన్టీన్ నైంటీ ఎయిట్లో రంగనాథ్ మిశ్రా గారు retired chief justice of India ఒక లెటర్ రాశారు సుప్రీంకోర్టుకి. దేశంలో విలువలు పడిపోతున్నాయి, మానవతా విలువలు పడిపోతున్నాయి, నైతిక విలువలు తగ్గిపోతున్నాయి, ఈ మన ప్రాథమిక విధులు అమలు చేయడానికి ఒక మార్గం, ఒక డైరెక్షన్ ఇవ్వండి అని చెప్పి ఆయన సుప్రీంకోర్టుకు లెటర్ రాస్తే దాన్ని సుప్రీంకోర్టు పిల్లులాగా తీసుకుని దాంట్లో ఒక డైరెక్షన్, దీన్ని అవేర్నెస్ క్రియేట్ చేయండి, కాలేజీలు, స్కూళ్ళు, లేకపోతే మొత్తం పబ్లిక్కి చెప్పండి అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇంకా ఇప్పటికీ కూడా చూస్తే మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో ఇంకా ఘోరంగా ఉన్నాయి పరిస్థితులు. ఎవరు కామన్ బ్రదర్హుడ్, మత సామరస్యం, అన్నదమ్ముల్లాగా సోదరభావం అనేది లేదు. ప్రజలు కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, మత ద్వేషాలు, హేట్ ఇవన్నీ పెరిగి కాబట్టి ప్రాథమిక విధులు అమలు చేయండి అని చెప్పి ఒక పిల్లు ఇచ్చిన పరిస్థితి ఉంది. ఇప్పుడు అది కూడా పెండింగ్లో ఉండటం జరిగింది. ఈ విధంగా చూసినప్పుడు దేశంలో క్రమక్రమంగా ప్రాథమిక విధుల అవసరం, వాటిని ప్రచారం చేసుకోవాల్సిన అవసరం పెరుగుతుంది. అంటే నైతిక విలువలు తగ్గిపోతున్నాయి అని మనం అర్థం చేసుకోవాలి. దీంట్లోనే మీరు ఈ వర్క్ రిపోర్టు తెప్పించుకుని చదవమని గవర్నమెంట్కి నేను చెప్తున్నా. ఎందుకంటే ఇప్పుడు మీరు ఉప ముఖ్యమంత్రి హోదాలో ఒక మాట చెప్పారు, ఏంటి పనిష్మెంట్ పెంచితేనో పనిష్మెంట్ ఇస్తేనో స్కూల్ స్థాయిలో ఎలా ఉంటుంది అంటున్నారు. కానీ పనిష్మెంట్ ప్రకారం అంటే ఒక అఫెన్స్ చేయకూడదు, అఫెన్స్ చేస్తే నేరము అంటే నేరం చేయకుండా ఉంటే లా అబైడింగ్ సిటిజన్ అంటాం. కానీ లా కంటే పెద్ద లా ఉంది, దాన్ని హయ్యర్ లా అంటాం. ఈ హయ్యర్ లా అనేది ఈ రాజ్యాంగం ఈ కమిటీ రిపోర్ట్లోనే చెప్పడం జరిగింది. ఏంటి హయ్యర్ లా అంటే నేరం చేస్తే చేయకుండా అది శిక్ష పడుద్ది కాబట్టి తప్పు చేయకుండా ఉంటుంది ఒక పద్ధతి. అసలు నేను నేరమే చేయను అంటే రిజాల్వ్డ్, రిజాల్వింగ్ అంటే తీర్మానం చేసుకోవడం, స్ట్రిక్ట్గా గట్టిగా నేను స్ట్రాంగ్గా తీర్మానం చేసుకుని అసలు నేనే తప్పు చేయను అని తీర్మానం ఏదైతే చేసి తప్పు చేయకుండా ఉంటారో that is higher లా అని చెప్పి ఈ కమిటీ డిఫైన్ చేయటం జరిగింది. అంటే తన ప్రవర్తన ద్వారా చట్టాలని పనికి రాకుండా చేయటం. అసలు నేరపూరితమైన ఐపీసీని అవసరమే లేకుండా చేశారనుకున్న మనిషి తన ప్రవర్తన ద్వారా, అప్పుడు ఇంకా ఐపీసీలు ఇట్లాంటి క్రిమినల్ చట్టాలన్నీ రిడండెంట్ అవుతాయి. అందుకని డెఫినేషన్ ఏంటంటే హయ్యర్ లా అంటే చట్టం కంటే ఎక్కువది, అంటే మనిషి యొక్క బిహేవియరు. ఆ బిహేవియర్ అనేది మనిషికి అలవాటు పడాలి. అది అలవాటు పడాలంటే ఎలా అలవాటు పడుద్ది అనేది మళ్ళీ వీళ్ళే చెప్పడం జరిగింది. అలా అలవాటు పడాలంటే ఒక రోల్ మోడల్స్ సమాజంలో అవసరం ఉంది. రోల్ మోడల్స్ అంటే ఎక్కువగా అందుకని ఏమంటారంటే moral values are caught not taught. Moral values అనేవి టీచ్ చేస్తే రావు, అవి చూసి నేర్చుకోవాలి అని చెప్పి వీళ్ళు చెప్పడం జరిగింది. అందుకని ఎలా రావాలి ఈ ప్రాథమిక విధులు, ఈ నైతిక విలువలు పెరగాలంటే ఏంటంటే పంచాయతీ టు పార్లమెంటు వీటి మీద అవేర్నెస్ క్యాంపులు పెట్టమన్నారు. ఎవరికి? పొలిటికల్ లీడర్స్కి, పార్ అంటే పంచాయతీ పొలిటికల్ డిపార్ట్మెంట్ ఆఫీసుల దగ్గర నుంచి పార్లమెంటు లెవెల్ వరకు మీరు అవేర్నెస్ క్రియేట్ చేయండి. అలాగే పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్, సివిల్ సర్వీసు అధికారులు ఉంటారు, వాళ్ళది ఇది ఒక అడిషనల్ డ్యూటీ. వాళ్ళకు ఉండే అన్ని డ్యూటీలతో పాటు ప్రతి ఆఫీసులోనూ ఎంఆర్ఓ స్థాయి నుంచి గుమస్తా స్థాయి దగ్గర నుంచి ఇంకా అంత కింద ఉన్నటువంటి అన్ని పంచాయతీ లెవెల్ ఆఫీసు నుంచి పై ఆఫీసుల వరకు వీటి మీద అవగాహన కల్పించాలి. వాళ్ళు పబ్లిక్ లైఫ్లో వీటిని ఆచరించాలి అని చెప్పి వీళ్ళు దాన్ని ఎలా అమలు అమలు కావాలి ప్రాథమికతలని కూడా చెప్పడం జరుగుతుంది. అందుకని నేను ఆంధ్ర రాష్ట్ర గవర్నమెంట్కి చెప్పేది సజెషన్ ఏంటంటే ఈ రెండు రిపోర్ట్లు తెప్పించుకుని స్టడీ చేయండి, కమిటీలు వేయండి, చేసి ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకోకుండా ఉండాలంటే ఏం చేయాలో మెయిన్గా పై స్థాయి నుంచి మార్పు రావాలి, పెద్దవాళ్ళ దగ్గర నుంచి మార్పు రావాలి. ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందా అనేది సామెత. కాబట్టి ఇలాంటివన్నీ కూడా చూసుకుని ఒక ఐడియల్, ఒక రోలు ఎగ్జాంపుల్ ఇలాంటి మోడల్ అవటానికి అలాంటి వ్యవస్థని పెద్దవాళ్ళలో కూడా మార్పు, రాజకీయ నాయకుల్లో కూడా మార్పు వచ్చేటట్టు, ఓవరాల్గా సమాజంలో నైతిక విలువలు పెరిగేటట్టు చేస్తే అప్పుడు ఈ హత్యాచారాలు ఆగుతాయి తప్ప లేకపోతే పనిష్మెంటు పరిష్కారం కాదు అని ఈ చెప్పటం ఈ వీడియో యొక్క సారాంశం.